నమస్తే, welcome to teluguone. నేను రూపానాథెళ్ల. ప్రస్తుతం ఇండియాలో టాప్ డైరెక్టర్ ఎవరంటే ముక్త కంఠంతో అందరూ చెప్పే పేరు దర్శధీరుడు ఎస్ఎస్ రాజమౌళి. బాహుబలి, RRR చిత్రాలతో తెలుగు సినిమా స్థాయిని పెంచడమే కాకుండా దర్శకుడుగా గ్లోబల్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. అలాంటి రాజమౌళికి ధీటైన దర్శకుడు ఎవరంటే ఎవరో ఒకరి పేరు బలంగా చెప్పలేము. అయితే ఇదంతా నిన్నటి వరకే, ఇప్పుడు లెక్క మారింది. రాజమౌళికి సవాల్ విసిరే దర్శకుడు వచ్చాడు. ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నేషనల్ వైడ్ గా దర్శకుడు nag ashwin పేరు మారుమ్రోగిపోతోంది. ప్రభాస్ హీరోగా ఆయన దర్శకత్వంలో రూపొందిన కల్కి 2898 AD చిత్రం తాజాగా థియేటర్లలో అడుగుపెట్టింది. ఈ సినిమాకి మొదటి షో నుంచే అదిరిపోయే పాజిటివ్ టాక్ వస్తుంది. ముఖ్యంగా director nag ashwin పై అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇండియన్ సినీ చరిత్రలోనే ఇలాంటి కథతో సినిమా రాలేదని, విజువల్ వండర్ అని, హాలీవుడ్ సినిమాలను తలపించేలా ఉందని అంటున్నారు. మైథలాజికల్ టచ్తో సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్గా కల్కిని మలచిన దర్శకుడు nag ashwin విజన్ గొప్పగా ఉందని, కొన్ని కొన్ని సన్నివేశాలు చూస్తుంటే రాజమౌళిని సవాల్ చేసే అసలు సిసలైన డైరెక్టర్ వచ్చాడనే అభిప్రాయం కలుగుతోందని చెప్తున్నారు. దర్శకుడిగా nag ashwin కల్కి మూడవ సినిమానే. కేవలం 3 సినిమాలకే తన గురించి అందరూ గొప్పగా మాట్లాడుకునేలా చేయడమే కాకుండా రాజమౌళిని సవాల్ చేసే డైరెక్టర్ వచ్చాడని పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం nag ashwin వయసు 38 సంవత్సరాలు. 2015లో వచ్చిన ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రంతో 29 ఏళ్ల వయసులో డైరెక్టర్గా పరిచయం అయ్యాడు. మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించాడు. చనిపోయిన తన స్నేహితుడి చివరి కోరికను నెరవేర్చడం కోసం అయిష్టంగా హిమాలయాల్లోని దూద్ కాశీకి వెళ్లిన హీరో ఈ ప్రయాణంలో తన స్వార్థాన్ని విడిచి అసలు జీవితం అంటే ఏంటో తెలుసుకోవడమే ఈ చిత్రకథ. ఓ కొత్త కథని తీసుకొని ఆ ప్రయాణాన్ని ఎమోషనల్గా చూపించి ప్రేక్షకుల మనసు దోచుకున్నాడు nag ashwin. ఇక రెండో సినిమాగా మహానటి సావిత్రి బయోపిక్ని ప్రకటించినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. సినిమా విడుదలయ్యాక సావిత్రి జీవితం మన కళ్ల ముందు జరిగినట్లుగా nag ashwin చూపించిన తీరుకి అందరూ ఫిదా అయ్యారు. 1980కి ముందు నాటి వాతావరణాన్ని న్యాచురల్గా ఉండేలా క్రియేట్ చేయడమే కాకుండా ఎమోషన్స్తో కట్టిపడేశాడు. ఇక మూడో సినిమా కల్కితో అద్భుతం చేశాడని చెప్పొచ్చు. అసలు nag ashwinకి వచ్చిన ఈ కథ ఆలోచనే చాలా గొప్పది. దానిని అంతే గొప్పగా తెర మీదకు తీసుకొచ్చి ఓ కొత్త ప్రపంచంలోకి ప్రేక్షకులను తీసుకెళ్లాడు. మిగతా దర్శకులతో పోలిస్తే nag ashwin ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటున్నాయి. 3 సినిమాలలో 3 కొత్త ప్రపంచాలని పరిచయం చేసి తనకు తానే సాటి అనిపించుకున్నాడు. చిన్న వయసులోనే అతని ఆలోచనలు ఆశ్చర్యపరుస్తున్నాయి. వాస్తవానికి దూరంగా ఆలోచిస్తూ హృదయాలను హత్తుకునేలా సినిమాలను అందిస్తున్న nag ashwin ప్రతిభ మాటల్లో వర్ణించలేనిది. భవిష్యత్తులో భారతదేశంలోనే కాదు, ప్రపంచ సినిమా చరిత్రలోనే nag ashwin కంటూ కొన్ని ప్రత్యేక పేజీలు ఉంటాయి అనడంలో సందేహం లేదు.